స్టఫ్ వస్తుంది, ఏం చేస్తా ఆయనకు తెలియదు.
రైట్.
ఈరోజు స్థానిక అంబేద్కర్ భవన్లో మోహన్ జ్యోతి మీడియా నెట్వర్క్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం మహాజనులకు రాజ్యాధికారం సాధించడం ఎలా అనే అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది సంఘాల నాయకులు, పార్టీల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, మేధావులు పార్టిసిపేట్ కాయి మహాజన రాజ్యాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశం పైన సుదీర్ఘమైనటువంటి చర్చ ఈరోజు ఒక 3 గంటలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్న ఈరోజు మహాజనుల పాత్ర ఎక్కడున్నదనంటే ఎక్కడ వేసిన గొంగడ అక్కడే అన్న చందంగా మిగులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరి ఆవేదన కనిపించింది ఈరోజు. ఎందుకనంటే దేశానికి స్వాతంత్రం వచ్చిందనంటే సంబరపడి జైలు గోడలు ముద్దాడినటువంటి వాళ్ళం బిడ్డలం మనం. అదేవిధంగా తెలంగాణ కోసం పోరాటం చేస్తే తెలంగాణ గోడలు కూడా ముద్దాడినటువంటి వ్యక్తులు ఎవరనంటే మహాజనులు అనేటువంటి పాత్ర మనము కళ్ళ ముందు చూసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. నేడు స్వతంత్ర ఉద్యమంలో మనము రజాకారుల విషయంలో చూడకపోవచ్చు, కానీ ఈరోజు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో మాత్రం మనము చురుకైన పాత్ర వహించి చురుకైన విధానాన్ని మిలిటెంట్స్ ఉద్యమాన్ని నిర్మించే పాత్రలో మనం ముందున్నటువంటి విషయం మనం ముందే నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మహాజనులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులారా, దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా ఇప్పటి వరకు మనము రాజ్యం స్థాపించడం లేదనంటే మనము ఏమున్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, మేకలను బలిస్తారు తప్ప పులులను కాదన్న విధంగా ఈరోజు వాళ్ళు పుల్ల పాత్ర వాళ్ళు వహిస్తున్నారు. మనం మహాజనులం అన్నటువంటి వాళ్ళం మేకల పాత్రల మనం ఉన్నటువంటి విషయాన్ని గుర్తెరగవలసిన అవసరం ఎంతైనా ఆసన్నమైందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మహాజనవాదులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులారా, ఈరోజు ఈడబ్ల్యూఎస్ వాళ్ళ అధికారంలో ఉన్నారని చెప్పేసి ఈడబ్ల్యూఎస్ తీసుకొని ఈరోజు వాళ్ళకు తక్కువ సంఖ్య ఉండినా కూడా ఎక్కువ జనాభాను చూపించుకొని ఈరోజు వాళ్ళు ఈ రిజర్వేషన్ ఫలాలని పొందే విధంగా పోరాటం చేసినటువంటి, ఎలాంటి పోరాటం లేకున్నా కూడా పార్లమెంటులో చట్టబద్ధత కల్పించుకున్న విషయం మనము ప్రతి ఒక్కరు చూసినటువంటి సందర్భం. ఇప్పటికైనా మనం అనేది ఏంటంటే వాళ్ళని వ్యతిరేకించడం లేదు. ఈడబ్ల్యూఎస్ సరే పేదలను మీరు గుర్తించరు, మేము మీకు ముందుగానే మేము అటువంటి వాళ్ళని కూడా గుర్తించినందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈరోజు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఉన్నటువంటి ఎస్సీలకు జనాభా తమాషా ప్రకారం ఆ రిజర్వేషన్ ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎస్సీలలో ఉన్నటువంటి 15% రిజర్వేషన్ను కల్పిస్తుందనంటే మీలో ఉన్నటువంటిది 10% జనాభాలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం పేదలు కనిపించారు. ఈరోజు 15% జనాభాలో ఉన్నటువంటి వాళ్ళకి మరి రిజర్వేషన్లు మాకు పెరగవా, మా జనాభా లెక్కలు పెరగలేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే అంశానికి వచ్చేస్తే అదే బీసీ నాయకులని చూసినట్లయితే ఈరోజు ఈ దేశంలోనే అగ్రభాగాన్ని జనాభా తమాషా ప్రకారం ఉన్నటువంటి వాళ్ళు బీసీలు. వాళ్ళు ఏమన్నా వాళ్ళలో ఉన్నటువంటిది మీ సంఖ్య అనుగుణంగా పెరిగినప్పుడు వాళ్ళకు కూడా సంఖ్య పెరుగుతుంది కదా, గణనీయంగా పెరిగినటువంటి సంఖ్య వాళ్ళదే కదా. వాళ్ళకి ఎందుకు ఇప్పటి వరకు వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ ఎందుకు ఉంచిండ్రు? మరి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నదని చెప్పేసి మీరు సూచన చేసి ఈరోజు వాళ్ళకు రిజర్వేషన్ పెంచలేకపోయారు అని చెప్పేసి మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ తండాలలో లేకపోతే లోయలలో జీవించినటువంటి వాళ్ళు, దారులు లేకుండా గ్రామ పంచాయతీలు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఊర్లకు కరెంటు లేకుండా, వాళ్ళకు విద్యాభ్యాసం రాకుండా, స్కూళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అయినా కూడా వాళ్ళలో ఉన్నటువంటి రిజర్వేషన్ పెంచడానికి మన పాలకులకు ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా మైనార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకోవడానికి గనక లెక్కలు చెప్పుకోవడానికి మాత్రం మేము వీళ్ళకి ఇది చేస్తాము, ఉన్నటువంటిది 6% 12% చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మోసం చేస్తున్నటువంటి పరిస్థితిని మనము అబ్జర్వేషన్ చేస్తే ప్రతి ఒక్కరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా మేధావులారా, ఇప్పటికైనా ఉన్నటువంటి వివిధ కులాలలో ఉన్నటువంటి మహాజనవాదాన్ని ముందుకు తీసుకుపోయి రాబో రోజులలో రాజకీయ పార్టీలలో రేపు స్థానిక ఎలక్షన్స్లలో కూడా రిజర్వేషన్లు పెంచే విధంగా పోరాటం చేయవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు వచ్చినటువంటి పిలువంగానే ఒక కరపత్రం ద్వారానే మనం ఒక సోషల్ మీడియా ద్వారా వేస్తే ఈరోజు చాలా మంది రావడం చాలా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. ఈరోజు వచ్చినటువంటి వాళ్ళకు నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒకటే కాదు, రాబో రోజులలో పెద్ద ప్రోగ్రాం తీసుకొని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నిద్రపోతున్నటువంటి నాయకులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులారా, ఇప్పటికైనా నిద్ర ముడి ఇప్పండి, ముందుకు సాగండి. ముందుకు సాగుతూనే తప్ప మన పిల్లల భావితరాలు బాగుంటాయి తప్ప మనం ఇట్లనే ఉంటే రాబో రోజులలో చదువును వెనకబడే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈరోజు ఊరికొక పాఠశాల ఉండేటువంటి పరిస్థితి ఉండే, మండలంలో ఒక 2-3 హై స్కూల్ ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుండే. రాను రాను తగ్గించే ప్రయత్నాలు పాలకులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎంఈఓ వ్యవస్థలోనే చూసినట్లయితే విద్యా వ్యవస్థలో మండలానికి ఒక ఎంఈఓ ఉండాలి. కానీ ఈరోజు 1 4 నుంచి 5, 6 మండలాలని ఒకరికి బాధ్యత అప్పగిచ్చేస్తే అది బడ్డని కాదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా డిప్యూటీ DO వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అంటే ఈరోజు నేను ఒక సందర్భంలో ఆకునూరి మురళి గారు మాట్లాడుతుంటే నేను నిన్న ఆయన అంటాడు, ఏమున్నా తెలంగాణ ప్రభుత్వంలో మాత్రమే వచ్చినప్పుడే విద్యని టోటల్గా నిర్వీర్యంగా నీరు కార్చిరని చెప్పేసి అంటున్నారు. మరి గతంలో ఉన్నటువంటి పాలకులు మరి ఎందుకు ఆగం చేసిరని చెప్పేసి అడగవలసిన అవసరం ఉండే. ఆ మేధావి అట్లా మాట్లాడితే మరి ఇంకా ఎదిగేటటువంటి నాయకులు ఏ విధంగా మాట్లాడతారని చెప్పేసి నేను బాధపడతా ఉన్నాను. ఆకునూరి మురళి గారు ఖచ్చితంగా దీనిపైన స్పందించి గత పాలకులు కూడా చేసేటువంటి విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఆయనకు ఓ సలహాను సూచన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు నల్లగొండలో జరుగుతున్నటువంటి మొదటిసారిగా ఒక సాహసోపేతమైన సర్వజనులకు లబ్ధి చేకూర్చే విధంగా మోహన్ జ్యోతి మీడియా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సదస్సుకు, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముందు పేరు పేరున హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్న సోదరులారా. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పాలకులు అంబేద్కర్ అన్నట్టు మనము మన హక్కుల్ని అడిగితే బతలాడితే రావు, పోరాడి సాధించుకోవాలి. ప్రభుత్వాలను భయపెట్టే విధంగా మనం పోరాటాలు నిర్మించుకోవాలి. దానికి అనుగుణంగా మన ఎత్తుగడలు తయారు చేసుకోవాలి. అయితే మన వాళ్ళు చేస్తున్నది ఎక్కడంటే, చెంచాలని అసెంబ్లీకి పంపిస్తున్నాం. ఇవాళ ఎస్సీలకు అన్యాయం జరిగితే ఒక్క ఎస్సీ ఎమ్మెల్యే మాట్లాడట్లేరు. మేము వాళ్ళు మా బిడ్డలే, కానీ వాళ్లకు అగ్రవర్ణాల చేతుల్లో పావులుగా ఉన్నారు కనుక వాళ్ళ బహుజనుల్లో కూడా బడా నేతలు ఉండరు, కానీ వాళ్ళు నోరు విప్పితే పదవులు పోతాయి, మాట్లాడితే తెల్లారి వాళ్ళు నెక్స్ట్ అసెంబ్లీ రాకుండానే చేస్తారు. ఉదాహరణ మన ఒక నిన్న మొన్న మన నల్గొండ జిల్లా వ్యక్తికి జరిగింది ఇట్లా. కాబట్టి వాళ్ళని మనం ఎప్పుడు వాళ్ళని ఒక ఆయనని మనం 6-7 సార్లు గెలిపించి మంత్రులను చేయొచ్చు, కానీ దళితులలో ఒక్కనిసారి మళ్ళీ గెలిస్తే రెండోసారి గట్టిగా మాట్లాడుతుందంటే తెల్లారి ఆయనని టికెట్ కట్ చేస్తారు, అక్కడికే పరిమితం చేస్తారు. కాబట్టి ఈ కుట్రలని మన చైతన్యాన్ని ఎక్కడెక్కడ నిర్వీర్యం చేస్తున్నారో, ఓటు గొప్ప బ్రహ్మాయుధం మన చేతిలో అంబేద్కర్ పెట్టిండు, దాన్ని మనం తీసుకొని 100కి 90% మనం ఉన్నాము, కానీ 5% వానికి 4% ఉన్న వాళ్ళకి అగ్రవర్ణాలకు భయపడుతున్నాం. దయచేసి సోదరులారా, ప్రజాస్వామ్యం అసలు ఎప్పుడో మన చేతుల్లో అధికారం రావాలి. కాబట్టి పాలక వర్గాలు అంత ఈజీగా మనకు చేయరు. కాబట్టి మన ప్రయత్నం ఇవాళ ఇంతమంది కూర్చోబెట్టిన మన మోహన్ జ్యోతి వాళ్ళకి ఇక్కడి నుంచి అయినా తెలుసు, ఇదే స్టార్టింగ్ పాయింట్. మనం మన సోయి మనం తెలుసుకుంటే వాళ్ళని ఇప్పుడు ఆయుధం అవతలోనికి ఇచ్చి అన్యాయం జరుగుతుంది అరిస్తే దాంట్లో అర్థం ఉండదు సోదరులారా. మన చేతిలో ఆయుధం ఉంది, వాడిని అసెంబ్లీ పోకుండా చేసే పద్ధతి మన చేతిలో ఉంది. కాబట్టి ఆ ఓటుతోటి ఎవరికి ఎలాంటి రక్తం చుక్క కారకుండా, ఎలాంటి అన్యాయం జరగకుండా, రోడ్డు ఎక్కకుండా, ధర్నా చేయకుండా కూడా ఉత్తరప్రదేశ్లో న్యాయం మన వైపు ఉంది, గెలిపించినాం. దాన్ని కాపీ కొడితే సార్ ఆ అనుభవాన్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందని ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు, ఎందుకంటే మా తరం అయిపోతుంది, నాకు దాదాపు 50 ఏళ్ళు, నెక్స్ట్ తరాలు మీరున్నారు కనుక ఈ ఉద్యమాలు నిర్మించాలి, ఈ మన జాతి కోసం ఏ అన్యాయం జరిగినా ఎక్కడైనా గొంతెత్తాలి. మనలాగా మనకి ఇప్పుడు మీడియా, ఇంకా మన యువకులు కూడా మంచి మీడియా రంగంలోకి వస్తూ చాలా సంతోషం. ఎందుకంటే మన వార్త పొద్దులేస్తే ఏ పేపర్లో చూసినా రెడ్డి రావు రెడ్డి ఏ ఉంటాయి చూడండి, ఆ లిస్టు తీస్తే మొత్తం 100కి 90 పేర్లు వాళ్ళే ఉంటాయి. ఎల్లయ్య మల్లయ్య ఆడ పాల్గొన్నారు, పాల్గొనడమే, మనం నిర్ణయాలు మన చేతులు లేవు. కాబట్టి ఆ మీడియా కూడా మనది కాదు, మాఫియా మనది కాదు, ఇవన్నీ మనీ మన చేతులు లేదు. ఈ త్రిబుల్ ఎమ్ములు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, మీడియా, మాఫియా, మనీ. కాబట్టి ఇక నుంచి అయినా ఇవన్నీ మన కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉన్న మోహన్ జ్యోతి కానీ, రేపు మన అభిలాష్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఈ పత్రికా రంగంలోకి వచ్చి యువ చైతన్యాన్ని, మన వాళ్ళకి జరిగే అన్యాయాల్ని వీళ్ళు ఎండగట్టాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా తెలుసుకొని ఒకరికొకరు ఒక దీపం ఇంకో దీపంతో వెలిగించినట్టు, ఊరంతా వెలుగైనట్టు మనం కూడా జ్ఞానాన్ని పెంచుకొని మనం అంతా చైతన్యవంతమై మన పాలకులు మనకు జరిగే అన్యాయాన్ని చేస్తున్న అదే ఎదిరించే విధంగా నెక్స్ట్ తరాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రతినిధులకు, ఈ సభ నిర్వాహకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఈనాటి కార్యక్రమం మోహన్ జ్యోతి మీడియా నెట్వర్క్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇంతటి కార్యక్రమం తీసుకున్న మీడియాకు, మోహన్ జ్యోతి మీడియాకు నెట్వర్క్కు మేము మా దళిత పక్షాన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఇంకా ముందు ముందు సాగాలని, ఇంకా వేరే ఊర్లలో కానీ జిల్లాలలో కానీ ఈ మీటింగ్లు పెడుతూ జనాన్ని చైతన్యపరుస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెడుతూ ఈ కార్యక్రమం.